Hi friends, welcome to పల్లెటూరు కురాడు. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో టాటా ఏఐ లైఫ్ ఇన్సూరెన్స్ లో ఉన్నటువంటి సంపూర్ణ రక్ష ప్రామిస్ అనే ఒక టర్మ్ పాలసీ గురించి అయితే మనం ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. మీరు మన యూట్యూబ్ ఛానల్ గమనించినట్లయితే ప్రతి ఇన్సూరెన్స్ కంపెనీలో ఏ పాలసీలు ఉన్నాయి, ఆ పాలసీకి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ తో కూడిన వీడియోస్ అయితే మన ఛానల్ అయితే ఉంటాయన్నమాట. మీకు నచ్చిన చోట మీరు పాలసీలు అయితే తీసుకోవచ్చు. పాలసీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకునే వారు మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఈ ఏదైతే టాటా ఏఐ సంపూర్ణ రక్ష ప్రామిస్ అనే టర్మ్ పాలసీ ఏదైతే ఉందో, ఈ టర్మ్ పాలసీలో చాలా రకాల ఫీచర్స్ అయితే అందుబాటులో ఉండడం జరిగింది. ఇందులో మనకి మరీ ముఖ్యంగా ఒక 4 రకాల ప్లాన్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. Life promise, life promise plus, joint life promise, joint life promise plus అని ఒక 4 రకాల ఆప్షన్స్ అయితే ఇందులో ఉండడం జరిగింది అనమాట. వీటి ఆధారంగా మీకు పాలసీ అయితే డిజైన్ చేయడం జరిగింది. మనం ముందుగా చూసినట్లయితే పాలసీ తీసుకోవడానికి కనీస వయసు 18 సంవత్సరాల నిండి ఉండాలి. మాక్సిమం వచ్చేసి 65 సంవత్సరాల కింద పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇందులో పాలసీ టర్మ్ అనేది మీకు లైఫ్ లాంగ్ కవరేజ్ ఉండే విధంగా ఉంది. లేకపోతే మీకు పాలసీ టర్మ్ అనేది మీకు నచ్చిన విధంగా పెట్టుకునే ఆప్షన్ కూడా ఇందులో పెట్టడం జరిగింది. మినిమం పాలసీ వచ్చేసి 5 లక్షల రూపాయల పాలసీ మినిమం తీసుకోవాలి. మాక్సిమం వచ్చేసి అండర్ రైటింగ్ రూల్స్ బట్టి ఎంత పాలసీ అయినా సరే ఇస్తారు. ప్రీమియం కూడా సింగిల్ ప్రీమియంలో అందుబాటులో ఉంది, లిమిటెడ్ ప్రీమియంలో అందుబాటులో ఉంది, రెగ్యులర్ పేలో కూడా ఈ పాలసీ అయితే అందుబాటులో ఉండడం అయితే జరిగిందనమాట. ఈ పాలసీలో ఉన్నటువంటి ఒక్కొక్క ప్లాన్ ఆప్షన్ గురించి అయితే మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా లైఫ్ ప్రామిస్ ఆప్షన్. ఈ లైఫ్ ప్రామిస్ అనే ఆప్షన్ కనుక మీరు ఎంచుకున్నట్లయితే పాలసీ కాల పరిమితిలో పాలసీదారుడు కనుక రిస్క్ జరిగినట్లయితే ఇమీడియట్ గా నామినీ ఎవరైతే ఉన్నారో నామినీకి సమ్ అష్యూర్డ్ అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ పాలసీలో ఉన్న మెయిన్ ఫీచర్ ఏంటంటే ఈ పాలసీలో ఇన్బుల్ట్ గా అంటే పాలసీలోనే ఇంక్లూడ్ చేసి పెట్టారు పేయర్ ఎక్సలేటర్ బెనిఫిట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే పెట్టారనమాట. ఈ పేఆర్ ఎక్సలేటర్ బెనిఫిట్ ఏంటంటే ఒకవేళ పాలసీదారునికి పాలసీ ఏదైతే టర్మ్ ఉందో ఆ టర్మ్ లో కనుక టెర్మినల్ ఇల్నెస్ అంటే తీవ్రమైన అనారోగ్యం కనుక వచ్చినట్లయితే ఇమీడియట్ గా పాలసీ హోల్డర్ కి తీసుకున్న సమ్ అష్యూర్డ్ లో 50% అమౌంట్ అనేది ఇమీడియట్ గా పే చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి భవిష్యత్తు ప్రీమియమ్స్ అన్ని మాఫీ అవుతాయి. మరలా రిమైనింగ్ ఏదైతే సమ్ అష్యూర్డ్ ఉందో ఆ 50% కి కవరేజ్ అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ ఇన్ కేసు పాలసీదారు కనుక ఆ రిమైనింగ్ టర్మ్ లో కనుక రిస్క్ కనుక జరిగినట్లయితే ఆ రిమైనింగ్ సమ్ అష్యూర్డ్ అమౌంట్ అనేది నామినీకి అయితే అందించడం అనేది ఈ పాలసీలో ఇన్బిల్ట్ గా పెట్టిన ఫీచర్ అన్న విషయాన్ని అయితే ఇక్కడ మనం గమనించాలి. ఒకవేళ పాలసీదారుడు ఏదైతే ఈ లైఫ్ ప్రామిస్ అనే ఆప్షన్ లో కనుక పాలసీదారుడు పాలసీ టర్మ్ చివరి వరకు జీవించున్నట్లయితే అతనికి ఎటువంటి అమౌంట్ అయితే వెనక్కి రాదు. జనరల్ గా టర్మ్ పాలసీలు ఏంటంటే ఆ టర్మ్ కంప్లీట్ అయిన తర్వాత పాలసీదారుడు జీవించున్నట్లయితే ఎటువంటి అమౌంట్ అయితే వెనక్కి రాదనమాట. ఈ ఆప్షన్ కనుక మీరు ఎంచుకున్నట్లయితే మీకు పాలసీదారుడు పాలసీ టర్మ్ చివరి వరకు బ్రతుకున్నట్లయితే ఎటువంటి అమౌంట్ రాదు. ఒకవేళ మధ్యలో కనుక రిస్క్ జరిగితే నామినీకి ఫుల్ అమౌంట్ అయితే ఇస్తారు. ఒకవేళ పాలసీదారునికి పాలసీ టర్మ్ లో కనుక టెర్మినల్ ఇల్నెస్ అంటే ఒక తీవ్రమైన అనారోగ్యం కనుక వచ్చినట్లయితే ఇమీడియట్ గా 50% తీసుకున్న సమ్ అష్యూర్డ్ లో 50% అమౌంట్ అనేది ఇవ్వడం అనేది ఈ ఏదైతే ఈ లైఫ్ ప్రామిస్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దీంట్లో ఉన్న బెనిఫిట్ అని మనం అయితే చెప్పొచ్చు అనమాట. అదే విధంగా ఇందులో మరొక ఆప్షన్ అయితే ఉంది, life promise plus. Life promise plus అనే ఆప్షన్ లో ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో లైఫ్ ప్రామిస్ అని ఏదైతే చెప్పుకున్నామో అది కవర్ అవుతూ అదనంగా ఏంటంటే ఇందులో లైఫ్ ప్రామిస్ ప్లస్ లో ఏంటంటే పాలసీదారుడు కనుక జీవించి ఉన్నట్లయితే అతను కట్టిన ప్రీమియమ్స్ అయితే వెనక్కి అయితే ఈ లైఫ్ ప్రామిస్ ప్లస్ లో ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడు ఏదైతే మనం లైఫ్ ప్రామిస్ ఏదైతే ఆప్షన్స్ బెనిఫిట్స్ చెప్పుకున్నామో ఆ బెనిఫిట్స్ అన్ని కవర్ అవుతూ అదనంగా అతను కనుక పాలసీదారుడు కనుక జీవించి ఉన్నట్లయితే అతను కట్టిన ప్రీమియమ్స్ అయితే వెనక్కి అయితే వస్తాయి అన్న విషయాన్ని అయితే ఇక్కడ మనం గమనించాలి. తర్వాత ఇందులో మనకి joint life promise, joint life promise plus అని చెప్పేసి ఆప్షన్లు అయితే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నాం ఇవి జాయింట్ లైఫ్ అంటే భార్య భర్త ఇద్దరికి కలిపి ఈ పాలసీ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో ఇవన్నీ కూడా ఇందులో కవర్ అవుతాయి. అదేవిధంగా ఒకవేళ జాయింట్ లైఫ్ ప్రామిస్ ప్లస్ అనే ఆప్షన్ కనుక ఎంచుకున్నట్లయితే ఒకవేళ ఇద్దరు కనుక పాలసీ టర్మ్ చివరి వరకు జీవించి